సో కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకంటే వదిలేసి వెళ్ళడానికి. తక్కువ టైం అయినా కూడా ఎక్కువ బాండింగ్ ఉంది మా మధ్యలోనే. సైన్ బోర్డ్ చూడండి, bangladesh ఏరో మార్క్ అటు వెళ్ళాలి. సో మనం సిటీ మధ్యలోని ఎంత పెద్ద క్లాక్ టవర్ చూడండి. యూట్యూబర్ అయితే కనబడ్డారు, లోకల్ యూట్యూబర్ అనమాట. సో ఆగండి మాట్లా వీడియో తీసుకుంటాను అన్నారు. కవర్లో ఎట్టేసి ఇచ్చిండు ముంజులు. ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి అనమాట. ఒకసారి చూపిస్తాను బయట అంతా ఎలాగుందని. మొత్తం అంతా దద్దరిలాగా వస్తుంది ఇదంతా. ఈవినింగ్ ఐదు అవుతుంది, ఇప్పుడు తింటున్నా. ఇది రోడ్డు మీద బండ్లు లారీలు కనబడుతున్నాయా? అగోండి వెనక చూడండి, వర్షం వర్షం చూడండి. ఈ అన్న నాకు పిలిచి మరీ భోజనం పెట్టారు. ఇంకా చాలా మంది ఉన్నారు ఏపీ వాళ్ళు, వరుసగా ఏపీ వాళ్ళే. ఇలాంటప్పుడే చాలా హ్యాపీ అనిపిస్తుంది. హాయ్ గైస్, నా పేరు సంపత్, మీరు చూస్తున్నారు ride with Sampath YouTube channel. Good morning from Bangladesh border అనమాట. సో ఇగోండి అక్కడెక్కడో అగోండి, ఇక్కడ నుండి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది బార్డర్ అయితే. సో నైట్ అంతా ఆర్మీ వాళ్ళు అంటే క్యాంప్లో అయితే ఉన్నాను అనమాట. అక్కడ బేస్ క్యాంప్ ఏదో అంట అంటారు కదా, సో అక్కడైతే ఉన్నాను నైట్. తెలుగు వాళ్ళు మొత్తం అంతా తెలుగు వాళ్ళే. సో ప్రాబ్లం అయితే ఎట్టి పరిస్థితుల్లో అంటే ఒక సొంత తమ్ముడు వస్తే ఎలా చూస్తున్నారు అలా చూస్తున్నారు అనమాట. వాళ్ళైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఈవెన్ బెడ్ అరేంజ్ చేసి, ఇలా దోమలు తెర ఏర్పాటు చేసి, నెక్స్ట్ ఏమండి ఫుడ్ అన్నీ దగ్గరుండి చూసుకున్నారనమాట వాళ్ళు. చాలా చాలా thanks అన్న అందరికీ. తెలుగు కుప్పలు. ఫస్ట్ నేను చాలా భయపడినా ఏంటా ఏంటా అని చెప్పేసి, కానీ భయ అస్సలు తర్వాత మనదే ఇదంతా అన్నట్లు అంత ఇదిగా అయిపోయాను అనమాట నేనైతే వాళ్ళ దగ్గర ఉన్నంతసేపును. సో కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకంటే వదిలేసి వెళ్ళడానికి. తక్కువ టైం అయినా కూడా ఎక్కువ బాండింగ్ ఉంది మా మధ్యలోనే, బాగా బాండింగ్ అయితే క్రియేట్ అయింది. సో ఇక్కడ నుండి నేను టువర్డ్స్ కృష్ణానగర్ ఉందన్నమాట, కృష్ణ కృష్ణానగర్ అనే ఊరు. సో అటు వెళ్తున్నాను అనమాట మళ్ళీ బ్యాక్. అందులోనే మనకి ఒక టాకా అయితే తీసుకున్న, టాకా అంటే మన bangladesh మనకి ఇండియాలోని రూపీ ఎలాగో అక్కడ టాకా అంటారు అనమాట. సో ఆ టాకా కూడా తీసుకున్నా, అది చూపిస్తాను కొద్దిగా ముందుకు వెళ్ళగానే, సరేనా. సో ఇప్పటివరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనబడుతున్న బెల్ ఐకన్ కూడా యాక్టివేట్లో చేసుకుని. నేను అనుకున్నాను అసలు ఇండియా నుండి bangladesh కి ఎవరు వెళ్ళలేదేమో అని చెప్పేసి, కాకపోతే కొన్ని వందల మంది కొన్ని రోజుకి వెళ్తూ ఉంటారు అన్నమాట. కొన్ని వందల వేల మంది రోజుకి అటు నుండి ఇటు, ఇటు నుండి అటు వస్తూ ఉంటారు అనమాట. నాకు ఇవాళ ఇవాళ మార్నింగ్ కూడా బార్డర్కి వెళ్ళాను అనమాట. సో అక్కడికి వెళ్తేప్పుడు అయితే మాత్రం నాకు షాక్ అయిపోయినా, ఇంతమంది వెళ్తూ ఉండి వస్తారు అనుకున్నా. ఇంకోటి ఏంటంటే బండి మీద కూడా చాలా మంది వెళ్ళారంట, బయట కంట్రీ నుండి వచ్చి ఈ బా ఈ బార్డర్ నుండి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, అలాగే మన ఇండియా నుండి కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు అనమాట. దగ్గర దగ్గర దాదాపుగా ఏడు ఏడుగురు ఎనిమిది మంది. సో నాకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు అంటే ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఉన్నారు కదా బార్డర్ బిఎస్ఎఫ్ వాళ్ళు, సో వాళ్ళ ద్వారా ఇది నాకు తెలిసింది.
సో ఇక్కడ సైన్ బోర్డ్ చూడండి, bangladesh ఏరో మార్క్ అటు వెళ్ళాలి. సో మనం ఇప్పుడు అటు నుండి వచ్చాం అనమాట. అటు నుండి వచ్చి మనం ఇప్పుడు ఇటు వెళ్తున్నాం అనమాట కృష్ణానగర్ వైపు. ఇక్కడ నుండి అరౌండ్ ఒక ఎయిటీ వన్ కిలోమీటర్స్ ఉంది గుండు, ఎయిటీ వన్ కిలోమీటర్స్ ఉంది కృష్ణానగర్. సిటీ మధ్యలోని ఎంత పెద్ద క్లాక్ టవర్ చూడండి. మనకి బెంటన్ చిన్నప్పుడు కాటన్లో ఉండేది కదా, అలాగ ఉన్నది ఇప్పుడు. ఇది బాలగంజ్ సిటీ అనమాట. చాలా బాగుంది క్లాక్ టవర్ అయితే, కరెక్ట్గానే ఉంది టైం. మార్కెట్ నాలుగు రోజులు జంక్షన్ అనమాట. తెలుగు ఈ ఆంధ్ర లారీలు కనబడ్డాయి నాకైతే ఇక్కడ. అంటే ఇక్కడ bangladesh వైపు వెళ్తున్నాయి అనమాట ఇక్కడ నుండి. యూట్యూబర్ అయితే కనబడ్డారు, లోకల్ యూట్యూబర్ అనమాట. సో ఆగండి మాట్లా వీడియో తీసుకుంటాను అన్నారు. సో తీసుకుంటున్నారు ఆయన, ఆయన వ్లాగ్లో పెట్టుకుంటారు అనమాట.
वो
ఆయనకు ఒక కుక్క ఉంది, భలేగా ఉంది అది.
ये निकला। हाँ, उसी का नाम पे चैनल है, उसी का नाम पे चैनल है, चौकस फैमिली।
అయ్యో
चौको कम कम इधर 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 चौको कम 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 कम।
వస్తుంది వస్తుంది. దా తెల్లగా భలేగా ఉండవు పాల మేగల్లాగా.
इसी का नाम पे चैनल है, चौकस फैमिली, इसी का नाम पे चैनल है।
ఆహా ఓకే ఓకే, ఏదో అన్నారు నాకు అర్థం అవ్వలే.
कम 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 कम।
దా ఏయ్ వెళ్ళు వెళ్ళు కానీ కానీ దా. ఎండగా ఉంది కదా అని చెప్పేసి సైకిల్ తొక్కుని ఈ బ్రో అన్నాడు తిను బాగుంటుంది.
ये twenty number road, Bangladesh India twenty number road. ये नहीं, थर्टी फोर नेशनल हाईवे आगे मिलेगा,
థర్టీ ఫోర్ ఓకే. కిత్నా దూర్?
आठ नौ किलोमीटर।
నాలుగు కిలోమీటర్, తొమ్మిది కిలోమీటర్లు కానీ పది కిలోమీటర్లు కానీ వచ్చేస్తుంది అంట హైవే.
हाँ
సో ఇవి తిన్నాను ఒకటి, టేస్ట్ బాగుందని చెప్పేసి బ్రో అయితే ఇప్పించిండు. ఆ కుక్క అయితే మాత్రం భలేగా ఉంది, భలేగా ఉంది. కరిస్తుందేమో భయం వేస్తుంది, ఎందుకు వచ్చింది గోల. మనోడు దీంతో కలిపి ఎక్కువ వ్లాగ్స్ చేస్తారంట చెప్తున్నాడు మనోడు. అంటే షార్ట్ ఫిలిం ఛానల్ ఏమో వన్ లాక్ ప్లస్ సబ్స్క్రైబర్స్, అదే షార్ట్స్ ఛానల్ ఏమో అంటే వ్లాగ్స్ ఛానల్ ఏమో అండి సెవెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్. మనోడు గట్టిగా ఉంది అయితే. ఈ అన్న ఏమోండి ఈ ముంజులు కవర్లో ఎట్టేసి ఇచ్చిండు ముంజులు, వెళ్తున్నానని చెప్పేసి చాలా లాంగ్ వెళ్తున్నాను అన్న. Thanks అన్న, thanks thanks అన్న.
thanks.
సరే ఎక్కేసింది ఇది లోపలే.
ओ ऊपर से हाँ,
చూడండి ఎలా ఎక్కుతుందో. దిమ్మది అన్నాను మళ్ళీ, నీ అమ్మ మళ్ళీ ఎక్కింది.
कम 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 कम, वो ऐसे चढ़ जाता है ऊपर। घर से जब भी निकलते हैं तो उसको लेके ही निकलना पड़ता है।
ఆహా, అర్థం అవ్వలే నాకు.
चलिए आगे।
ఓకే, ఇవాల్టి రైడ్లో మన ఫస్ట్ టోల్ గేట్ అనమాట ఇది. సో అటు నుండి వచ్చిన వాళ్ళకి ఈ టోల్ గేటు, మన ఇటు నుండి వెళ్ళిన వాళ్ళకి మనకి ఈ టోల్ గేట్. అరే వాటర్ బాటిల్ పడుతుంది ఎంత పెద్ద, అయ్యి బాబోయ్ ఎండ మామూలుగా లేదు కదా అసలు. ముప్పై కిలోమీటర్లు వచ్చా, ఇంకొక ఏడు కిలోమీటర్లు వెళ్తే బార్డర్. ఆ బార్డర్ దగ్గరికి అంటే బార్డర్ అంటే ఏంటి, హైవే. ఎండ దెబ్బకి ఏంటో కూడా తెలియట్లేదు. ఇవాళ చాలా దారుణంగా ఉంది నిన్నటి మీద. నిన్న అసలు నా మీద కొంచెం జాలి చూపెట్టింది అనుకున్నా ఎండ, కాకపోతే జాలి చూపెట్టలే. నిన్న ఒక్కరోజే చూపెట్టింది బార్డర్కి వెళ్తున్నానని చెప్పేసి. ఇవాళ మాత్రం దంచి కొడేస్తుంది ఎండగా. టూ అవర్స్ నుండి అయితే ఇక్కడ ఈ షాప్లో అయితే కూర్చున్నా నేను. ఎందుకు కూర్చున్నానంటే ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి అనమాట. ఒకసారి చూపిస్తాను బయట అంతా ఎలాగుందని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే నా చెయ్యికి ఏదో అయ్యిందనమాట, సో ఇన్ఫెక్షన్ లాగైతే ఏదో అయ్యింది. ఒకసారి మీకు చూపిస్తాను. అంటే ఏంటంటే మొత్తం అంతా కురుపుల్లాగా వచ్చేసాయి. అది హాస్పిటల్ కంటే ఏదైనా మెడికల్ షాప్కి వెళ్ళి ఏదైనా ఆయింట్మెంట్ ఏదో రాసుకోవాలో ఏదో తెలియట్లే. ఒకసారి చూపిస్తాను మీకు. ఇదే మొత్తం ఎండ అంతా బాగా. సో ఎండ అయితే బేభత్సంగా ఉంది. నా సైకిల్ అయితే ఆడపెట్టిన. సో ఈ బాబాయ్ అయితే మాత్రం సుట్ట అయితే కాల్ చేస్తున్నారు ఒకండి. సో చెయ్యి చూపిస్తాను ఇదిగోండి. ఓహో మొత్తం అంతనే ఇది అయ్యింది. ఇదిగోండి చెయ్యి అంతానే మొత్తం అంతా దద్దుర్లాగా వస్తుంది ఇదంతా మొత్తం. చాలా సలుపు సలుపు వస్తుంది. ఏటైందో తెలియట్లే, ఏ ఉబ్బింది కూడా నీ చెయ్య. ఈవినింగ్ ఐదు అవుతుంది ఇప్పుడు తింటున్నా. ఇది అదే షాప్లోనే. ఇంకా అలాగా ఇప్పటి వరకు ఎందుకు ఇక్కడ ఉన్నానని చెప్పేసి, ఎందుకు ఉన్నానంటే నేను మార్నింగ్ నుండి డిహైడ్రేట్ అయిపోయాను అనమాట. చాలా అంటే చాలా దారుణంగా డిహైడ్రేట్ అయిపోయినా. సో మార్నింగ్ కూడా లైవ్ చేసి పెట్టా యూట్యూబ్లో, ఫస్ట్ టైం లైవ్ చేయడం నేను. సో మార్నింగ్ నుండి ఎలా పడుకొని ఉన్నా ఎందుకో తెలియదు. పదకొండు గంటలకు వచ్చాను. పదకొండు గంటల నుండి ఇప్పుడు ఆరున్నర అవుతుంది. బాగా చాలా నీరసంగా ఉంది. ఇప్పుడు కూడా వెళ్ళబుద్ధి చేయట్లే, ఇక్కడ పడుకుని పోవాలి అనిపిస్తుంది. కానీ కానీ ఇక్కడ వద్దన్నారు ప్రజెంట్. ఇక్కడ ఎవరు ఉండం, మీ షాప్ మూసి వెళ్ళిపోయినా కూడా నీకు రిస్క్, ఏరియా మొత్తం అంతా ఖాళీ ఉంటుంది. సో నువ్వు ముందుకు వెళ్తే కొంచెం బెస్ట్ అని చెప్పారు. సో ముందుకు తప్పకుండా ఇప్పుడు వెళ్ళాల్సి వస్తుంది తప్పనిసరిలో. సో తప్పదు ఇంకా. నేను ఆ ధీమాతో ఇక్కడ ఉండిపోయినా, మనోడు ఉండేస్తాడేమో అని చెప్పి. కానీ అన్నీ మనం అనుకున్నట్లు అవ్వవు కదా. రోజు ఏ రోజు మనం అనుకున్నట్లు ఉండదు, మనం అనుకున్నట్లు జరగవు కూడాని. నేను ఇప్పుడు ఇలాగ అవుతుంది అనుకున్నా, డిహైడ్రేట్ అవుతానని చెప్పేసి. ఇంకా ఓపిక లేకపోండి ఇలా పట్టుకుని ఉన్నా పైన దాన్ని. సో స్టార్ట్ అయిపోయింది, ఇంకా చీకటి అడిపోతుంది కదా. సడన్గా మొత్తం క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది. మొత్తం గాలి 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 వేస్తుంది. వర్షం పడే ఆచు సూచనలు అయితే కనబడుతున్నాయి.
కొద్దిగా అందులో ఇంకోటి ఏంటంటే మన ఏపీ వెహికల్స్ కనబడ్డాయి మొత్తం అన్నీ. ఈ అన్న వాళ్ళందరూ తెలుగే అన్న. సో అన్న వాళ్ళ దగ్గర నైట్ అయితే ఉంటున్నాను అనమాట నేను ఇవాళ ఇవాళ నైట్కి. సో ఎందుకంటే ఎక్కువ ఇవాళ వ్లాగ్ కూడా ఏం చేయలేదు, ఎందుకంటే నేను ఎక్కువ ట్రావెల్ కూడా ఏం చేయలేదు కాబట్టి ఎక్కువ దూరం వెళ్దాం అనుకున్నా కానీ కొన్ని కారణాల వల్ల అయితే వెళ్ళలేకపోయింది. నేను చెప్పాను కదా ఇందాక ఎండ దెబ్బ తగిలిసిందని చెప్పేసి. సో ఇక్కడ ఏపీ పనులు కనబడ్డాయి అని చెప్పి అన్న వాళ్ళ దగ్గర ఆగితే అన్న వాళ్ళు చెప్పారు ఇంకా ముందునే ఏమి ఉండవు, ఇదే మంచి ప్లేస్, పడుకోవడానికి అన్ని మంచి చోటు ఉందని చెప్పగానే ఇక్కడ అన్నాను అనమాట. కానీ ఊరు వస్తప్పుడు చాలా మంది అనుకుంటారు ఎలా ఉండాలి ఎలా ఉండాలి అని చెప్పేసి. ఇలా పలానా చోట అంటే ఇంత జర్నీలోని మన తెలుగు వాళ్ళు కనబడేటప్పుడు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. తెలుగు బండ్లు కనబడ్డాయి నాకు, లారీలు. సో అన్న వాళ్ళు అయితే పరిచయం అయ్యారు నాకు ఇవాళ. అన్న వాళ్ళు అయితే భోజనంకి తెలుగు భోజనం చాలా రోజుల తర్వాత తింటున్నా మళ్ళీ, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇలాంటప్పుడే అంటే మన వాళ్ళు మన అన్న వాళ్ళు ఉన్నారని చెప్పేసి చాలా కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఏపీ బండ్లు చూడండి, ఈ అన్న నాకు పిలిచి మరీ భోజనం పెట్టారు. ఇంకా చాలా మంది ఉన్నారు ఏపీ బండ్లు, వరుసగా ఏపీ బండ్లే. ఇలాంటప్పుడే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఒకసారి నేను నైట్ ఎక్కడ పడుకుంటాను మీకు ఒకసారి చూపిస్తాను. కడుపు నిండా తిన్నా చాలా రోజుల తర్వాత మళ్ళీ. సో ఆ బ్యాక్ సైడ్ అన్నీ ఏపీ బండ్లే, కనబడట్లేదు, వీడియోలో అయితే కనబడట్లేదు. సరే అలా లైట్ దగ్గరికి వెళ్తున్నా. సో ఇగోండి ఈ అన్నే నాకు పిలిచి మరి భోజనం పెట్టింది. పడుకునే ప్లేస్ చూపిస్తాను. సై మొత్తం కెమెరాలు అన్నీ ఉన్నాయంటే ప్రాబ్లమే లేదు ఇక్కడ. సైకిల్ ఆ కోసం ఇట్టాను అగోండి, సైకిల్ ఎట్టి ఇక్కడ ఈ గట్టు మీద పడుకున్నాను. శుభ్రంగా ఫ్యాన్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో ప్రశాంతంగా పడుకున్నాను అనమాట. స్లీపింగ్ బ్యాగ్ అయితే వేస్తాను. స్లీపింగ్ బ్యాగ్ లోపల దూరిపోయాను, ఎందుకంటే బయట వర్షం పడుతుంది కదా, గొంతు గొంతుకు అడ్డుతుంది, వాటర్ తాగదు. చాలా హ్యాపీగా ఉంది. తెలుగు వాళ్ళు కనబడ్డారు, తెలుగు వాళ్ళ సరౌండింగ్స్లో ఉన్నాను, కెమెరా కూడా అక్కడ ఉంది, పర్వాలేదు. సైకిల్ కూడా అంటే ఇది రూమ్ అనుకోకండి, ఇది ఒక ఓపెన్ ప్లేస్. ఇగోండి రోడ్డు మీద బండ్లు అగోండి, లారీలు కనబడుతున్నాయా అగోండి. వెనక చూసి వర్షం వర్షం ఆ లైట్ అదే వర్షం ఉరుముతుంది కదా, అది ఉరుముతుంది. పర్లేదు, టైంకి దేవుళ్ళలాగా కనబడ్డారు అనమాట వీళ్ళందరూ. సో I hope ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోతుంది. This is Sampath in the next vlog.